హాయ్ హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to Y V D Puvvala. మా ఆయన మా తమ్ముడు పెళ్లి కోసమని నిన్న వచ్చారు, తన కోసం అనేసి అనమాట. ఈ రోజు బిర్యానీ వండుతున్నాను. ఇంకా ఈ రోజు మా అమ్మ మా తమ్ముడు కూడా వస్తున్నారు మాకు కార్డు ఇవ్వడానికి కోసమని. ఇంకా ఈ వీడియోలో అయితే మా అందరం కలిసి షాపింగ్ కూడా వెళ్ళాము. అదేం షాపింగ్ అనేది అయితే వీడియో మొత్తం చూడండి, చూపిస్తాను. చాలా బాగుంటది వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ వీడియోకి లైక్ చేస్తే లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే చికెన్ మొత్తం మ్యాగ్నేట్ చేస్తాను, మసాలాలన్నీ కలిపేసి. ఇంకా తర్వాత ఒక two hours three hours fridge లో ఉంచిన తర్వాత చేస్తారనమాట. ఇంకా ఇల్లు ఒకటి షిఫ్ట్ అవుతామని చెప్పాను కదా, చిన్న చిన్న సామాన్లు అన్ని పట్టుకుని వెళ్ళిపోయాను. కానీ ఇలా ఫ్యాన్లు గట్టా మరి నాకు అంత తెలియదు కదా ఎలా తీయాలి ఏంటని అనేది తీయలేను, ఇంకా అందుకోసం అనమాట తనే తీసేస్తున్నారు. ఇంకా తనే బిగించేస్తుంటారు అనమాట. ఈ ఆర్మోలేట్ అన్ని పనులు చేస్తుంటారు, ఏ పనులు రావనరు. ఇంకా మాకు పెళ్లి కార్డు ఇవ్వడానికి కోసమని మా తమ్ముడు మా అమ్మ వచ్చారని చెప్పాను కదా. ఇంక ఇగోండి వాళ్ళు కూడా పాపం చేస్తున్నారు. ఇంట్లో ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఒక ట్రక్ తీసుకొచ్చాము. ఇంకా దానికైతే ఎక్కించేస్తున్నారు ఈ సామాన్లన్నీ. మా చిన్నోడు మా పెద్దోడు ఏమో ట్రక్ ఎక్కిపోయారు. ఇంకా అక్కడ నుంచి సామాన్లు లాగుతుండ్రు ఏదో పెద్ద చేస్తున్నట్టుగా. మా అమ్మ అయితే ఇంట్లో అన్ని చక్కబెడుతుంది. వీళ్ళు ముగ్గురు గాని ఉన్నారనుకోండి, నన్ను ఏ పని చేయనివ్వరు, వాళ్ళే చేసుకుంటారు మొత్తం అంతా, ఏ పని నన్ను. ఇగోండి నేను ఇప్పుడు వరకు ఉన్న ఇల్లు ఇదే. ఇంకా వన్ వే రూట్ లాగా ఉంటది స్ట్రైట్ గానే. సైడ్ బెడ్రూమ్లు గట్ట ఏమి ఉండదు, ఒక చిన్న రూమ్ ఉంటది స్టోర్ రూమ్ లాగా. ఇంక ఇదిగోండి ఇదే చిన్న కిచెన్. ఈ కిచెన్ లోనే నేను కుకింగ్ వీడియోస్ అన్ని చేసేదాన్ని. మాక్సిమం కిచెన్ లో సామాన్లు అన్ని కూడా మా అమ్మ ప్యాకింగ్ చేస్తున్నట్టు ఉంది, ఇక్కడ ఏం లేవు. ఇంకా డొక్కులు డోళ్ళు గట్టను. పాపం మా ఆయనకి వచ్చిన వెంటనే ఈ పని తగిలింది. మా తమ్ముడు కూడా పాపం పెళ్లి చేసుకోబోతుండు, ఈ పనులన్నీ చేస్తాడు. నాకే కొంచెం బాధగా ఉంది. ఇంకా అక్కడ నుండి అయితే మేము ఎక్కడ షిఫ్ట్ అవుతామో ఆ ఇంటి దగ్గరికి అయితే వ్యాన్ తో సామాన్లన్నీ వచ్చేసాయి. ఇంకా మా పెద్దోడు చూడండి, వీడు కూడా సామాన్లు పెరిగేస్తున్నాడు, వాడంతో ఏదో అలా హెల్ప్ చేస్తున్నాడు. ఇంక వీళ్ళు ముగ్గురు కలిసి సామాన్లు ఇక్కడికి తీసుకొచ్చేస్తుంటే ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ నుండి మేము తీసుకున్నది అపార్ట్మెంట్. ఇంకా పైకి లిఫ్ట్ ఉందన్నమాట, అదో బెనిఫిట్. ఇంకా ఇంట్లో సామాన్లు మొత్తం షిఫ్ట్ చేసి ఇంకా ఇక్కడ నుండి వెంటనే ఇంకా మా అమ్మ ఇంటికి వెళ్ళిపోవడమే పెళ్లి కోసమని. ఇంక ఇదిగోండి ఈ ఇంటికైతే మొత్తం సామాన్లన్నీ షిఫ్ట్ చేసి ఇక్కడ హాల్లో వదిలేసాము. ఇంకా మొత్తం సర్దడానికి గట్ట మరి అసలు అవ్వట్లేదు, ఇంకా టైం లేదు. ఇంకా మా ఆయన మా తమ్ముడు అయితే చాలా సరదాగా ఉంటారు, అసలు బావ బావమరిదిలాగే ఉండరు, చాలా జోవియల్ గా ఉంటారు ఇద్దరు కలిసి. ఇంకా ఇక్కడ సామాన్లన్నీ షిఫ్ట్ చేసిన తర్వాత అందరం కలిసి షాపింగ్ వెళ్తున్నాం అనమాట. ఇంకా మా అమ్మ నేను పిల్లలు కలిసి ఆటో మీద వెళ్తున్నాము. ఇంకా మా ఆయన మా తమ్ముడు కలిసి ఇంకా స్కూటీ మీద వచ్చేస్తున్నారు. ఎందుకు వెళ్తున్నాం అంటే షాపింగ్ కి, ఇంకా పెళ్లి కూతురికి ప్రధాన సామాన్లు కొనడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ప్రధాన సామాన్లు ఒక్కటే కాదులేండి, ఇంకా వాటితో పాటు చాలా సామాన్లు కొన్నాము. అవి ఏంటంటే అనేది అయితే మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా పెళ్లి ఇల్లు ఎలా ఉండాలి, కలకలలాడాలి కదా, వాటి కోసమని ఇంటికి డెకరేషన్ ఐటమ్స్ అయితే కొంటున్నారు వాళ్ళ ముగ్గురును. మా ఆయన ఎప్పుడైనా షాపింగ్ వచ్చారనుకోండి నన్ను పక్కన పెట్టద్దు, మరి నన్ను ఏమీ ఎంచనివ్వదు, మా ఆయన అన్ని ఎంచమంటారు అనమాట.
తను వస్తే అలా ఉంటది అనమాట. నన్ను సైడ్ తోసేస్తారు, అన్ని మా ఆయనతోనే సెలక్షన్ చేపిస్తారు. అల్లుడు మాట అంటే అంత వేదాంతం అనమాట మా అమ్మాలకి. ఇంకా తను ఏటి చెప్తే దానికి అనమాట. మా తమ్ముడు ఏంటి, మా అమ్మ మా నాన్న ఏంటి, ఇద్దరు అందరూ అంతే. ఉన్నప్పుడు నేను ఏం చెప్పినా సరే నన్ను అసలు పట్టించుకోరు, సైడ్ తోసేస్తారు. అలా ఉంటది మా ఇంట్లోనే. ఇంక చూసారా లైట్ సెట్టింగ్ లో ఎంత బాగున్నాయి కదా. దివాళీకి ఇటువంటిది పెట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటది. మా అమ్మ ఎందరో అంత ఇంత పెద్దది కాదు కానీ ఇగోండి స్మాల్ సైజ్ అయితే తీసుకుంటున్నాను అంటుంది. ఇంకా ఇక్కడ కలసం లాగా ఉంది కదా, ఇదేమో సిక్స్ హండ్రెడ్ అంట బిగ్ సైజ్ the. ఇంకా స్మాల్ సైజ్ అయితే ఇంకా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి. మేమైతే అవి తీసుకోలేదు. ఇగోండి ద్వీపాలు పెట్టుకున్నది లైట్ సెట్టింగ్ లో ఉన్నాయి కదా, ఇవైతే తీసుకుంది. ఇంతకు మేము ఏ మార్కెట్కి వచ్చాము వైజాగ్ లో అని చెప్పలేదు కదా, పూర్ణ మార్కెట్. ఇటువంటి సామాన్లన్నీ కొనడానికి అయితే ఇది బెస్ట్ అని అన్నారు, అందుకోసం అనేసి వచ్చాము. మేము రావడమే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి వచ్చాము. ఇంకా బాగా చీకటి పడిపోయింది, ఏ సామాన్లు కూడా తీసుకోలేదు. ఇంకా చాలా ఎక్కువ కొనాలి. ఇంక ఈ పూర్ణ మార్కెట్ ని ఇలా చూస్తుంటే నాకు ఢిల్లీ గుర్తొస్తుంది. సేమ్ ఇలానే ఉంటాయి, సందుల్లోనే మార్కెట్ అన్నమాట అక్కడ కూడా. ఇంక ఈ మార్కెట్ లో కూడా అమ్మిన వాళ్ళు చాలా వరకు హిందీ వాళ్ళే ఉన్నారు. మా అమ్మ ప్యాకింగ్ చక్క పెట్టుకుంటుంది. ఇంకా కొన్ని ఇవే, ఇంకా కొనవలసిన చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా పెళ్లి కూతురు ప్రధాన సామాన్లు కొనడానికి అయితే చాలా దూరం వచ్చాం బాబాయ్. ఇంకా పూర్ణ మార్కెట్ లో ఉన్నాయి కానీ ఒక్కొక్క సింగిల్ పీస్ మాత్రం అమ్మట్లేదు. ఇంకా ఒక్క ప్యాకెట్ మొత్తం ఏవి తీసుకున్నా అలా అనమాట, హోల్సేల్ లో తీసుకోవాలంట. అందుకోసమని మాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం రావడం. చాలా దూరం నడిచి వచ్చాము. ఇంకా అందరిలో ఎనర్జీ లెవెల్స్ అయిపోయి ఎక్కడికక్కడ కూర్చుండిపోతున్నా. ఈ పెళ్లి కాదు కానీ నా చెవులకు చిల్లు పడిపోద్దేమో పెళ్లి అయ్యేసరికి అన్ని ఫోన్లు వస్తాయి రోజుకి. ఒక మనుషులను చూడండి ఒక్కొక్కరు ఎలా తయారయ్యామో. చాలా ఎక్కువ పనులు చేస్తాను కదా. ఇల్లు షిఫ్టింగ్ కూడా ఇప్పుడే పెట్టుకున్నాం, దాని వల్ల ఇంకా టైర్డ్ అయిపోయామన్నమాట. ఆ షిఫ్టింగ్ చేయడం కనీసం ఒక వన్ వీక్ నుండి నేనైతే చేస్తాను. ఇంకా చిన్న చిన్న సామాన్లు లాంటివి అయితే నేనే కొంచెం షిఫ్ట్ చేస్తాను. ఇంకా మా ఆయన, మా అమ్మ, మా తమ్ముడు వచ్చిన తర్వాత ఈ ఫ్యాన్లు, ఫ్రిడ్జ్, ఇంకా వాషింగ్ మిషన్ ఇటువంటి పెద్ద పెద్దవి వాళ్ళు వచ్చి షిఫ్ట్ చేశారనమాట. అవి చేసిన తర్వాత ఇలా షాపింగ్కి వచ్చాం. ఇంకా ఇప్పటి నుండి పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయి. ఇంకా వస్తూ ఉంటే వీడియోలు ఎక్కడ స్కిప్ చేయొద్దు. పెళ్లి సిరీస్ లాగా అనుకోండి, చాలా బాగుంటాయి. మా సైడ్ మేము ఎలా చేస్తామో పెళ్లి అవన్నీ చూపిస్తాను, చాలా బాగుంటాయి. నేనైతే టాయిలెట్ బాక్స్ సామాన్లు సెలెక్ట్ చేస్తుంటే మా అమ్మ ఇక్కడ ఏం చేస్తుందో ఒకసారి చూడండి. రిటర్న్ గిఫ్ట్స్ అనమాట, వాళ్ళ కోసం కొన్నది ఏదో చిన్నది. రిటర్న్ గిఫ్ట్స్ అంటే పెద్ద ఏదో అనేసుకోకండి. పెళ్లి కొడుకుని చేసే ముందు రాటేస్తాం కదా, రాట దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ లాగా అనమాట చిన్న కుంకుమ పనులు లాంటివి సెలెక్ట్ చేస్తుంది మా అమ్మ ఇద్దామని. మా పిల్లలకు కూడా కరెక్ట్ గా సెలవులప్పుడు మా తమ్ముడు పెళ్లి పడింది, ఇంకా అది ఒక లక్కీ అనమాట. మా పెద్దోడు చూసారా, ఈ ఫైవ్ హండ్రెడ్ ఇంకా డూప్లికేట్ నోట్స్ అనమాట, అవి కొనుక్కున్నాడు ఆడుకోవడానికి అనేసి. ఆ నోట్లు నాకు గొప్ప దెబ్బ తీస్తాయి. ఇంకా అవి ఏంటనేసి అనేది అయితే పెళ్లి వీడియోలో చెప్తానులేండి.
నాకు తెలిసిన వరకు, గుర్తున్నంత వరకు ఇంకా కాస్మెటిక్ సామాన్లు మొత్తం కొనేసాను ప్రదానం చేయడానికి. ఇంకా పెట్టడానికి దానికోసమని చాలా దూరం వెళ్ళాము. ఇంకా తీరా అక్కడికి వెళ్ళేసరికి షాపులన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి. మేము షాపింగ్ అలా చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోయింది. నైట్ లెవెన్ లాగా అయిపోయింది అనమాట. ఇంకా టాయిలెట్ బాక్స్ సామాన్లు కొనేసిన తర్వాత ఇంకా బ్యాంగిల్స్ బ్యాలెన్స్ ఉండిపోయాయి, అవి కొనడానికి అనేసి అయితే వెళ్ళాము. ఇక్కడ చాలా లేట్ అయిపోయింది. ఇంకా మన ఆడవాళ్ళం ఊరుకుంటామా చెప్పండి. ఇన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, అంతా మొత్తం షాప్ మొత్తం బ్యాంగిల్సే, రకరకాలవి. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి కదా. ఇవి సైడ్ బ్యాంగిల్స్ లా ఉన్నాయి, ఇంకా గోల్డ్ కలర్ లోనే భలే ఉన్నాయి అసలు. బాగున్నాయని తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఇక్కడికి రాకముందు వేరే షాప్ లో తీసుకున్నాను నేను, అందుకోసమనే ఇంకా ఈ సైడ్ బ్యాంగిల్స్ అయితే ఇక్కడ తీసుకోలేదు. ఇంక ఈ కట్టల్లా కట్టేసి ఉన్నాయి కదా ఈ బ్యాంగిల్స్, మా అమ్మ తీసుకుంటున్నా అంటుంది, అంటే ఎవరికైనా పేరెంట్ గట్ట ఇవ్వడం కోసం అనేసి. ఇంకా మనం బయట డజన్ లెక్క కొంటాం కదా, అలా కొన్నదానికంటే ఇలా కట్టలు కట్టేసి అమ్ముతున్నారు. ఇంక వీళ్ళ దగ్గర చాలా కొంచెం చవకగానే వచ్చాయి, బాగున్నాయి రేట్ అయితే. ఇంకా ఇలా కట్టలా కట్టేసి ఉన్నాయి కదా, ఒక్కొక్క కట్టలో నైన్టీన్ డజన్స్ అట గాజులు ఉంటాయి. రేట్ మాత్రం అన్ని ఒకలాగా కాదులేండి, ఇంకా అటు ఇటులాగా కొంచెం రేట్ ఉన్నది కొంచెం. ఇవైతే కొంచెం ఎక్కువ రేట్ అని చెప్పారు. ఈ పూర్ణ మార్కెట్ కి ఎవరు వచ్చినా సరే బల్క్ లో కొనుక్కుంటారు. సో అలాంటి వాళ్ళకి చాలా బెటర్. మనలా ఇలా సింగిల్ సింగిల్ గా కొన్న వాళ్ళకి మాత్రం అసలు ఎవరు ఇక్కడ దొరకకూడాను. మనం ఏవి కొనుక్కున్నా కొంచెం ఎక్కువ మోతాదులో కొనుక్కుంటే కొంచెం చవకగా వస్తాయి, బాగుంటాయి కూడా. ఇక్కడ ఐటమ్స్ అన్ని బాగున్నాయి. చూడండి నా వెనక్కి కనిపిస్తున్నాయి కదా, అవన్నీ బ్యాంగిల్స్. ఇంకా టూ ఫ్లోర్స్ అన్నమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఇవి బ్యాంగిల్స్. ఇంకా పై ఫ్లోర్ లో డజన్ హండ్రెడ్ రూపీస్ దాటి నుండి అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా థౌజండ్ రూపీస్ డజన్ అని కూడా ఉన్నాయి. ఇంకా అవి కూడా చూసా. కాకపోతే అక్కడ వీడియో ఏం తీయలేదు నేను, బాగా అలసిపోయామనేసి ఇంకా అక్కడ అవి చూసి కొన్ని బ్యాంగిల్స్ అక్కడ కూడా తీసుకొని వచ్చేసాము. ఇంకా ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.